పంచాయతీ నామినేషన్ల పర్వం శనివారంతో ముగిసింది చివరి రోజు సాయంత్రం ఐదు గంటల వరకు ముగుస్తుండటంతో అభ్యర్థులు హడావిడిగా నామినేషన్లు దాఖలు చేయడానికి రావడంతో రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ వద్ద సందడి నెలకొంది ఈ నెల ముప్పైనా నామినేషన్ల పరిశీలన ఉపసంహరణకు డిసెంబర్ మూడో తేదీ వరకు గడువు ఉంటుందని రిటర్నింగ్ అధికారులు స్పష్టం చేశారు అలాగే డిసెంబర్ పదకొండున ఎన్నికలు జరగనున్నాయని అది మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమవుతుందని సాయంత్రం వరకు ఫలితాలు వెలువడతాయని తెలిపారు

अरे वाले जो डायलॉग ही सुना जरूर चलता है तेरी रात भी सुनो अब औरा साइड में लेकिन ये बड़े गोरे हैं महंचरा वाले ने तो वारा